నిర్మాత దిల్ రాజు పవన్ కళ్యాణ్ కు సంబంధించి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం టాలీవుడ్ లో చర్చనీయాంశంగా మారాయి. పవన్ కళ్యాణ్ కోపంగా ఉన్నప్పుడు తిట్టినా పడతాము, ఆయన బాధపడితే తమను తిట్టే అధికారం ఉందని దిల్ రాజు స్పష్టం చేశారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ సినిమాను ఆపే దమ్ము ఎవరికీ లేదని ఆయన సవాల్ విసిరారు. దిల్ రాజు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కు కోపం వస్తే తిడతారు, పడతాం, పవన్ కళ్యాణ్ హర్ట్ అయితే మమ్మల్ని తిట్టే అధికారం ఉంది అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు పవన్ కళ్యాణ్ పట్ల దిల్ రాజుకు ఉన్న గౌరవం, వారి మధ్య ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తున్నాయి. సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి వ్యక్తిగత సంబంధాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఇటీవల పవన్ కళ్యాణ్ సినిమాల విడుదల విషయంలో థియేటర్ల లభ్యతపై వస్తున్న వార్తలను దిల్ రాజు ఖండించారు. నైజాం ప్రాంతంలో మొత్తం మూడు వందల డెబ్బై సింగిల్ స్క్రీన్ థియేటర్లుంటే తన దగ్గర కేవలం ముప్పై మాత్రమే ఉన్నాయని ఆయన వివరించారు. ఏషియన్ మరియు సురేష్ బాబు దగ్గర కలిపి తొంభై థియేటర్లున్నాయని, మిగిలిన రెండు వందల యాభై థియేటర్లో ఓనర్ల దగ్గరే ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. మీడియాకు దిల్ రాజు ఒక ముఖ్యమైన సూచన చేశారు. ఇది మీడియా వాళ్ళు జాగ్రత్తగా రాసుకోండి, ఇష్టం వచ్చినట్టు రాయకండి అని ఆయన అన్నారు. థియేటర్ల విషయంలో వస్తున్న తప్పుడు సమాచారాన్ని సరిదిద్దుకోవాలని, వాస్తవాలను మాత్రమే ప్రచురించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. దిల్ రాజు చేసిన ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో థియేటర్ల పంపిణీ, మీడియా రిపోర్టింగ్ తీరుపై కొత్త చర్చకు తెరలేపాయి.
ఇప్పుడు కళ్యాణ్ గారికి ఏదైనా కోపం వస్తే పెద్దన్న అన్నాను కదా, పెద్దన్న తిడతాడు, పడతాము, ఏముంది? వాళ్ళ హర్ట్ అయ్యారు కళ్యాణ్ గారు, హర్ట్ అవుతూ మమ్మల్ని తిట్టే అధికారం వరకు ఉంది కదా, అట్లా ఆలోచిద్దాం. కళ్యాణ్ గారు గారు కళ్యాణ్ గారి గురించి నేను ఇరవై రెండేళ్ల నుంచి చూస్తాను. ఆయన కోపం వచ్చినప్పుడు ఆయన ఆయన కోపపడేలాగా ఎపిసోడ్ జరిగింది, కానీ వారి సినిమానే టార్గెట్ చేశారనేది ఒక నెగిటివ్గా వారి దగ్గరికి వెళ్ళింది. అది కాదు, ఇది ఇక్కడ జరిగింది. జూన్ ఫస్ట్ థియేటర్లు బంద్ అని మీరందరూ హెడ్లైన్స్ ఇవ్వడమే మేజర్ ప్రాబ్లం.
అక్కడే అక్కడే ఒక సమస్య అండి. అక్కడే.